కోనసీమ తిరుమలగా పేరుగాంచిన పవిత్ర పుణ్యక్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి 216వ నెంబర్ జాతీయ రహదారి నుంచి గోదావరి గట్టు మీదుగా నేరుగా చేరుకునేందుకు వీలుగా నూతన రహదారి నిర్మాణానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆమోదం తెలిపారు. 6 కోట్ల పంచాయతీరాజ్ నిధులు మంజూరు చేశారు. ఈ రహదారి నిర్మాణం పూర్తయిన వాడపల్లి క్షేత్రానికి రాకపోకలు సాగించే భక్తుల ప్రయాణ కష్టాలు తీరుతాయి. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పవన్ కళ్యాణ్ని కలిసి వాడపల్లి ఏటిగట్టు రోడ్డు నిర్మాణానికి నిధులు కేటాయించాలని కోరారు. కోరిన కోరికలు తీర్చి దైవంగా పేరున్న వాడపల్లి ఏడువారాల శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి రోజురోజుకి భక్తుల రద్దీ పెరుగుతూ వస్తుందని, రావులపాలెం మీదుగా ఉన్న ప్రస్తుత రహదారి ఇరుకుగా ఉండటంతో ట్రాఫిక్ రద్దీతో భక్తులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. 216 జాతీయ రహదారి నుంచి ఏటిగట్టు మీదుగా 7 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మిస్తే ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని తెలిపారు.